చందమామ సుప్రసిద్ధ పిల్లల మాసపత్రిక. పిల్లల పత్రికే అయినా పెద్దలు కూడా ఇష్టంగా చదివే పత్రిక. 1947 జూలై నెలలో మద్రాసు నుంచి తెలుగు, తమిళ భాషల్లో ప్రారంభమైన చందమామ ఇప్పుడు 13 భారతీయ భాషల్లోనూ, సింగపూరు, కెనడా, అమెరికా దేశాల్లో 2 సంచికలతో వెలువడుతోంది. చందమామను బి. నాగిరెడ్డి, చక్రపాణి వీరు తెలుగు, తమిళ భాషల్లో ఆణిముత్యాల వంటి సినిమాలను నిర్మించిన ప్రముఖ విజయ సంస్థ వ్యవస్థాపకులు కూడా 1947 జూలైలో ప్రారంభించారు. కేవలం 6,000 సర్క్యులేషన్తో మొదలైన చందమామ నేడు 2 లక్షల సర్క్యులేషన్తో అలరారుతోందని తెలుస్తోంది. ఇది నిజంగా ఒక అద్భుతం. ఎందుచేతనంటే చందమామ ప్రకటనల మీద ఒక్క పైసా కూడా ఖర్చు చెయ్యదు. ఈ పత్రికకు 6-7 లక్షల సర్క్యులేషన్ సాధించవచ్చని అంచనా. టెలివిజన్, వీడియో ఆటలు, కార్టూన్ నెట్వర్క్లు మొదలైనవి లేని రోజుల్లో పిల్లలకు ఉన్న ఎంతో వినోదాత్మకము, విజ్ఞానదాయకము అయిన కాలక్షేపం చందమామ ఒక్కటే. చందమామ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా అని పిల్లలే కాదు వారి తల్లిదండ్రులు ఉవ్విళ్లూరుతుండేవారు. రామాయణ కల్పవృక్షం, వేయి పడగలు వంటి అద్భుత కావ్య రచనలు చేసి జ్ఞానపీఠ పురస్కారం పొందిన ప్రముఖ రచయిత కవిసామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ చందమామను నా చేత కూడా చదివిస్తున్నారు. హాయిగా ఉంటుంది. పత్రిక రావడం ఆలస్యమైతే కొట్టువాడితో దెబ్బలాడతా అని ఒక సందర్భంలో అన్నాడంటే చందమామ ఎంత ప్రసిద్ధి పొందిందో, పిల్లల, పెద్దల మనస్సుల్లో ఎంత స్థిరనివాసము ఏర్పరచుకుందో మనం అర్థం చేసుకోవచ్చును. భారతీయుల్లో చదవడం వచ్చిన ప్రతి ఒక్కరూ చందమామ ఎప్పుడో ఒకప్పుడు చదివే ఉంటారనడం అతిశయోక్తి కాదు. సున్నిత హాస్యంతో విజ్ఞాన, వినోదాత్మకమైన చక్కటి చందమామ కథలు చక్రపాణి నిర్దేశకత్వంలో కొడవటిగంటి కుటుంబరావు పెట్టిన ఒరవడిలోనే సాగుతూ తరాలు మారినా పాఠకులను ఎంతో అలరించాయి. ఇప్పటికీ అప్పటి కథలు మళ్లీ మళ్లీ ప్రచురించబడి అలరిస్తూనే ఉన్నాయి. ఆశ్చర్యకరమైన విషయమేమంటే చందమామలో దయ్యాల కథలు కూడా పుష్కలంగా ఉండేవి. కాని అవి పిల్లల్లో మూఢనమ్మకాలను పెంచేవిగా ఉండేవి కావు. దయ్యాలంటే సామాన్యంగా భయం ఉంటుంది, ముఖ్యంగా పిల్లలకు. అయితే చందమామలోని కథలు అటువంటి కారణంలేని భయాలను పెంచి పోషించేట్లుగా ఉండేవి కావు. చందమామ కథల్లో ఉండే దయ్యాల పాత్రలు ఎంతో సామాన్యంగా, మనకి సరదా పుట్టించేట్లుగా ఉండేవి. అవి ఎక్కడైనా కనిపిస్తాయేమో చూద్దామనిపించేది. దయ్యాలకు వేసే బొమ్మలు కూడా సూచనప్రాయంగా ఉండేవి గానీ పిల్లలను భయభ్రాంతులను చేసేట్లు ఉండేవి కాదు. సామాన్యంగా దయ్యాల పాత్రలు రెండు రకాలుగా ఉండేవి. ఒకటి, మంచివారికి సాయం చేసే మంచి దయ్యాలు. రెండు, కేవలం సరదా కోసం తమాషాలు చేసే చిలిపి దయ్యాలు.
దాదాపు 6 దశాబ్దాలుగా లక్షలాది మంది పిల్లల్ని ఆకట్టుకుంటూ వారిని ఊహాలోకంలో విహరింపజేస్తున్న చందమామ కథలు వారు సత్ప్రవర్తనతో బాధ్యతాయుతమైన పౌరులుగా ఎదిగేట్లుగా నిజాయితీ, లోకజ్ఞానం, నైతిక ప్రవర్తన, కృతజ్ఞత, వినయం, పెద్దల పట్ల గౌరవం, ఆత్మాభిమానం, పౌరుషం, దృఢ సంకల్పం మొదలగు మంచి లక్షణాలను అలవరచుకునేలా చేస్తూ వచ్చాయి. చందమామ ధారావాహికలు 1968-72లో వేసిన శిథిలాలయం ధారావాహిక. చందమామ పత్రిక చక్కటి ధారావాహికలకు పెట్టింది పేరు. చిత్ర, శంకర్ వేసిన అద్భుతమైన బొమ్మలతో, ఎంతో ఆసక్తికరమైన కథనంతో, సరళమైన భాషతో ఒక్కొక్క ధారావాహిక అనేక నెలలపాటు సాగేది. ప్రతినెల ఒక ఆసక్తికరమైన ఘటనతో ఆపేవారు. అంటే మళ్లీ నెల వరకు ఆసక్తితో చదువరులు ఎదురు చూసేట్లు చేసేవారు. పాత్రలు ఒక డజనుకి మించి ఉండేవి కాదు. చిత్ర ఒక్కొక్క పాత్రకు మొదటిసారి బొమ్మ ఎలా వేస్తారో ధారావాహిక పూర్తయ్యే వరకు కూడా ఆ పాత్రలు అల్లాగే కనిపించేవి. ప్రతి ధారావాహికలోనూ ఇద్దరు నాయకులు ఉండేవారు. సికిముఖి, విక్రమకేసరి, ధూమకుడు, సోమకుడు, ఖడ్గవర్మ, జీవదత్తుడు మొదలగు నాయకద్వయాలు పాఠకులను ఎంతగానో అలరించేవి. కథానాయికలు చాలా తక్కువగా కనిపించేవారు. కథకు ఎంతవరకు అవసరమో అంతవరకే కనబడేవారు. శిథిలాలయంలో ఒక్క నాగమల్లి పాత్ర తప్ప మిగిలిన కథానాయికలందరూ నామమాత్రులే. నవాబు నందిని, దుర్గేశ నందిని తప్ప మిగిలిన ధారావాహికలన్నీ భారతదేశపు రాజ్యాలలోనూ పల్లెటూళ్లలోనూ జరిగినట్లు వ్రాసేవారు. అన్ని ధారావాహికలలోనూ రాజులు, వారి రాజ్యాలు, అప్పుడప్పుడు రాక్షసులు, మాంత్రికులకు సంబంధించిన పాత్రలు, కథలు ఉండేవి. ఒక్క రాజుల కథలే కాక సాహసవంతమైన యువకుల గురించి రాకాసిలోయ, ముగ్గురు మాంత్రికులు, తోకచుక్క మొదలగునవి కూడా ధారావాహికలు వచ్చేవి. అంతేకాకుండా పురాణాలు, చరిత్రకు సంబంధించిన ధారావాహికలు కూడా ప్రచురించారు. అంతే కాదు, ప్రపంచ సాహిత్యంలోని గొప్ప అంశాలన్నీ చందమామలో కథలుగా వచ్చాయి. ఉపనిషత్తుల్లోని కొన్ని కథలు, కథా సరిత్సాగరం, బౌద్ధ జాతక కథలు, జైన పురాణ కథలు, వెయ్యిన్నొక్క రాత్రులు, అరేబియన్ నైట్స్, ఇలా ప్రపంచ సాహిత్యంలోని విశిష్టమైన రచనలన్నీ మామూలు కథల రూపంలో వచ్చాయి. భాసుడు, కాళిదాసు, ఇతర సంస్కృత రచయితల నాటకాలు, ఆంగ్లములోని షేక్స్పియర్ నాటకాలు ఎన్నిటినో కథల రూపంలో పాఠకులు చదవగలిగారు. ఇవికాక గ్రీక్ పురాణాలైన ఇలియడ్, ఒడిస్సీ, వివిధ దేశాల జానపద కథలు, పురాణ కథలు, ప్రపంచ సాహిత్యంలోని అద్భుత కావ్యగాథలు అన్నీ చందమామలో సులభమైన భాషలో వచ్చాయి. పురాణాలేగాక ఇతర భాషా సాహిత్య రత్నాలైన కావ్యాలు శిలప్పదిగారం, మణిమేఖలై లాంటివి కూడా వచ్చాయి.
చందమామ ధారావాహికల పుట్ట. అందుకనే 1960, 1980లలో పెరిగి పెద్దలైన పిల్లలు అప్పటి ధారావాహికలను, కథలను మర్చిపోలేకపోతున్నారు. ఈ ధారావాహికల వివరాల కోసం చందమామ ధారావాహికలు చూడండి. బేతాళ కథలు. బేతాళ కథల చిత్రం. ఇదొక చిత్రమైన కథల సంపుటి. ప్రతిమాసం ఒక సంఘటన, విక్రమార్కుడు చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని తో మొదలయ్యేది. అలాగే మరొక సంఘటన, రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు తో అంతమయ్యేది. ప్రతి కథను విక్రమార్కుడు మోస్తున్న శవంలోని బేతాళుడు విక్రమార్కుడికి శ్రమ తెలియకుండా విను అని చక్కగా చెప్పేవాడు. చివరకు ఆ కథకు సంబంధించి చిక్కు ప్రశ్న లు వేసేవాడు. అలా ప్రశ్నలు వేసి విక్రమార్కుడికి ఒక హెచ్చరిక చేసేవాడు. ఈ ప్రశ్న లకు సమాధానం తెలిసి చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని. మౌనం వీడితే వ్రత భంగం అయ్యి వచ్చిన పని చెడుతుంది. సమాధానం తెలిసి చెప్పకపోతే ప్రాణానికే ప్రమాదం. పాపం విక్రమార్కుడు ఏం చేస్తాడు? తప్పనిసరి పరిస్థితిలో తన మౌనం వీడి ఆ చిక్కు ప్రశ్నకు చాలా వివరంగా జవాబు చెప్పేవాడు. ఈ విధంగా ప్రతినెలా శవంలోకి బేతాళుడు ప్రవేశించి కథ చెప్పి, ప్రశ్నలడిగి, హెచ్చరించి, విక్రమార్కుడికి మౌనభంగం చేసి అతను వచ్చిన పని కాకుండా చేసేవాడు. అలా పై నెలకి కథ మొదటికి వచ్చేది. అసలు బేతాళ కథలు పాతిక మాత్రమేనని తెలిసినవారు చెబుతారు. చందమామలో వందల కొలది మామూలు కథలను బేతాళ కథలుగా ఎంతో నేర్పుతో గా మార్చి ప్రచురించారు. సాధారణమైన పిల్లల కథల్లోంచి కథ చివర ప్రతినెల ఒక చిక్కు ప్రశ్నను సృష్టించడం, దానికి చక్కటి సమాధానం చెప్పించడం సామాన్య విషయానికి కాదు. అతి కష్టమైన ఈ పనిని దశాబ్దాలపాటు నిరాఘాటంగా కొనసాగించడం చందమామ నిబద్ధతకు, నైపుణ్యానికి చక్కటి నిదర్శనం. మొదటి బేతాళ కథ ఎలా ఉంటుందో అన్న పాఠకుల ఆసక్తిని గమనించిగాబోలు చందమామ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జూలై 1972లో మొదటి బేతాళ కథను రంగుల్లో పునర్ముద్రించారు. మరికొన్ని పిల్లల పత్రికలు బొమ్మరిల్లు వంటివి ఇదే పద్ధతిలో కథలను, కరాళ కథలు సృష్టించడానికి ప్రయత్నించాయి గాని అంతగా విజయం సాధించలేదని చెప్పవచ్చు. చందమామలో జానపద కథలు. జానపద కథలకు చందమామ కాణాచి. చందమామ కార్యాలయంలో అన్ని ప్రపంచదేశాల జానపద కథలు ఉండేవి. చందమామకు ఉన్నటువంటి గ్రంథాలయం మరెక్కడా లేదు. ఎంతో అద్భుతమైన జానపద కథలు చందమామలో వచ్చాయి. రాజులు, వారి రాజ్యాలు, రాజకుమారులు, రాజకుమార్తెలు, వారి స్వయంవరాలు, వారి సాహసాలు, మంత్రుల తెలివితేటలు, పరిపాలనా దక్షత, విదూషకుల హాస్యం, చురుకైన బుద్ధి, ప్రభువుల విశాల హృదయం, ముందుచూపు, జానపదులు, వారి అమాయకత్వం వంటి విషయాలు ఇతివృత్తంగా కొన్ని వందల కథలు వచ్చి పిల్లలను ఉత్తేజపరిచాయి.
చందమామ శైలి, ఒరవడి. చందమామ శైలి సామాన్యమైన పదాలతో, చక్కటి నుడికారాలు, జాతీయాలు, సామెతలతో కూడినది. పాఠకులను చీకాకు పరిచే పదప్రయోగాలు, పదవిన్యాసాలు ఉండేవి కావు. చదువుతుంటే కథగాని మరేదైనా శీర్షికగాని అందులోని భావం హృదయానికి హత్తుకుపోయే విధంగా ఉండేది. కొడవటిగంటి కుటుంబరావు ఎక్కువ కాలం చందమామకు సంపాదకులు. ఏ దేశ కథనైనా మన దేశానికి, తెలుగు భాషకు సరిపోయేట్టు మలిచి వ్రాసేవాడట. చందమామలోని మరో ప్రత్యేకత తేనెలూరే తీయటి తెలుగు. అసలు ఏ భారతీయ భాషైనా నేర్చుకోవడానికి ఆ భాషలోని చందమామ చదవడం ఉత్తమ మార్గం అనడం అతిశయోక్తి కాదు. చిన్నపిల్లల పుస్తకాల్లో ఆకర్షణీయమైన బొమ్మలు వేయడం చందమామతోనే మొదలు. కథకి సంబంధించిన బొమ్మలు ఎలా ఉండాలో, ఏ నిష్పత్తిలో ఉండాలో చక్కగా చేసి చూపించి మిగిలిన పత్రికలకు మార్గదర్శకమైంది. చందమామ శైలిని, ఒరవడిని ఇతరులు అనుకరించడం లేదా అనుసరించడం చెయ్యగలిగారుగాని కొత్త శైలినిగాని ఒరవడినిగాని ఇంతవరకు సృష్టించలేకపోయారు. ఇతర శీర్షికలు. మహోన్నతమైన భారతీయ సాంస్కృతిక వైభవానికి, వైవిధ్యానికి అద్దం పట్టే శీర్షికలు అనేకం చందమామలో వచ్చాయి. సుభాషితాలు, బేతాళ కథలతోబాటు దశాబ్దాల కాలం నుంచి నిరాఘాటంగా నడుస్తున్న శీర్షిక ఫోటో వ్యాఖ్యల పోటీ. ఈ పోటీలో రెండు చిత్రాలను ఇస్తారు. పాఠకులు ఆ రెండు చిత్రాలను కలుపుతూ ఒక వ్యాఖ్య పంపాలి. అన్నిటికన్నా బాగున్న వ్యాఖ్యకి బహుమతి. ఈ మధ్య కాలంలో ప్రవేశపెట్టిన కథల పోటీల్లాంటివి పాఠకుల సృజనాత్మకతకు పదును పెడుతున్నాయి. పిల్లలకు విజ్ఞానం, వినోదం, వికాసం అందించడమే లక్ష్యంగా ఎప్పటికప్పుడు కొత్త శీర్షికలతో ప్రయోగాలు చేయడం చందమామ ప్రత్యేకత. ప్రత్యేక సంచికలు. గాంధీ శతజయంతి సందర్భంగా 1969లో వేసిన ప్రత్యేక సంచిక. చంద్రుని మీద మానవుడు కాలుమోపిన సందర్భంగా 1969లో వేసిన ప్రత్యేక సంచిక. అప్పుడు చందమామ మంచి ప్రాభవంలో ఉన్న రోజుల్లో వడ్డాది పాపయ్య, బాపు గార్ల రంగుల బొమ్మలతో, ప్రతి పేజీ క్రింద అంచులలో దీపాల బొమ్మలతో దీపావళికి ప్రత్యేక సంచిక ఉండేది. అలాగే మనిషి మొట్టమొదటిసారి చంద్రుడి మీద కాలుపెట్టిన చారిత్రాత్మక సంఘటన జులై 1969 సందర్భంగాను, మహాత్మా గాంధీ శతజయంతి అక్టోబరు 1969 సందర్భంగానూ ప్రత్యేక చందమామలు వేయబడ్డాయి. అలాగే విజయ సంస్థ వారు హిందీలో ఘర్ ఘర్ కి కహానీ ప్రముఖ నటులు బల్రాజ్ సహానీతో తీసినప్పుడు ఆ చిత్రం గురించి చందమామలో ప్రత్యేకంగా వ్రాసారు. ఆ చిత్రంలో కుటుంబంలో తండ్రి, పిల్లల మధ్య సంబంధ బాంధవ్యాల గురించి చక్కగా చూపారు. అందుకనే కాబోలు చందమామలో ప్రత్యేకంగా ప్రచురించారు. ఈ సంచికలు చందమామ ప్రతులు పోగుచేసేవారికి ఎంతో విలువైనవి, బంగారంతో సమానమైనవి. ఇప్పుడు 2000 నుండి ప్రతి సంవత్సరం నవంబరు సంచికను పిల్లల ప్రత్యేక సంచికగా రూపొందిస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా 14 ఏళ్లలోపు బాలబాలికల చేత కథలు వ్రాయించి, ఎంపిక చేసిన బాల చిత్రకారుల్ని చెన్నై రప్పించి, ఆ కథలకు వారిచేత బొమ్మలు వేయిస్తున్నారు.
ఇతర భాషల్లో చందమామ. చందమామ ప్రస్తుతం తెలుగు, జూలై 1947 నుంచి, తమిళం, ఆగస్టు 1947, అంబులిమామ, కన్నడం, 1948, హిందీ, 1949, చందామామ, మరాఠీ, 1952, చాందోబా, మలయాళం, 1952, అంబిలి అమ్మావన్, గుజరాతీ, 1954, ఇంగ్లీషు, 1955, ఒరియా, 1956, బెంగాలీ, 1972, సింధీ, 1975, అస్సామీ, 1976, సంస్కృత, 1979 భాషల్లోనేగాక ఆగస్టు 2004 నుంచి సంతాలీ, చందోమామో అనే గిరిజన భాషలో కూడా వెలువడుతోంది. మొత్తం 13 భాషలు. ఒక గిరిజన భాషలో వెలువడుతున్న మొట్టమొదటి పిల్లల పత్రిక చందమామ కావడం విశేషం. సింధీలో 1975లో మొదలై కొంతకాలం నడచి ఆగిపోయింది. గురుముఖి, పంజాబీ భాష యొక్క లిపి, సింహళ, 1978, అంబిలిమామ లో కూడా కొంతకాలం నడచింది. పంజాబ్, శ్రీలంక ఘర్షణల తర్వాత ఆ భాషల్లో ప్రచురణ నిలిచిపోయింది. చందమామను చూసి ముచ్చటపడిన అప్పటి శ్రీలంక ప్రధానమంత్రి కొన్ని నెలలపాటు సింహళ సంచికకు కథలు కూడా అందించాడు. అందుల కోసం 4 భాషల్లో ఇంగ్లీషు, తమిళం, హిందీ, మరాఠీ, బ్రెయిలీ లిపిలో 1980 నుంచి కూడా కొంతకాలం నడిచి 1998లో ఆగిపోయింది. 2004 సంవత్సరం నుండి తెలుగు, ఇంగ్లీషు బ్రెయిలీ లిపి, గుడ్డివారు చదవగలిగిన లిపి సంచికలు తిరిగి ప్రచురించడం మొదలైంది. అమెరికా, కెనడా దేశాల్లో నివసిస్తున్న ప్రవాసాంధ్రుల కోసం రెండు భాషల సంచిక, ఒకే పుస్తకంలో రెండు భాషల చందమామ లు తెలుగు ఇంగ్లీషులలో వెలువడుతున్నాయి. అలాగే తమిళం ఇంగ్లీషు, హిందీ ఇంగ్లీషు భాషల్లో కూడా వెలువడుతున్నాయట. గుజరాతీ ఇంగ్లీషు ద్విభాషా పత్రిక కూడా విడుదల చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారని వినికిడి. ఇక సింగపూరులోని పాఠకుల కోసం ప్రత్యేకంగా అంబులిమామ పేరుతో ఇంగ్లీషు తమిళ భాషల్లో ద్విభాషా సంచిక వెలువడుతోంది. కొత్తలో ఈ నెలలో తెలుగులో వచ్చిన చందమామ పై నెలలో తమిళ, కన్నడ, హిందీ భాషల్లో వచ్చేది. ఎందుకంటే ఆ సంపాదకులకు తెలుగు చదవడం వచ్చు. ఆ తరువాతి నెలలో తమిళం నుంచి మలయాళంలోనికి, హిందీ నుంచి మరాఠీ, గుజరాతీల్లోకి అనువాదం అయ్యేది. ఏ భాషకా భాషలో వరస తప్పకుండా సంచికలు వచ్చేవి కనుక ఎవరికీ ఇబ్బంది ఉండేది కాదు. ఇతర భాషల పాఠకులకు తెలుగే ఒరిజినల్ అని తెలిసేది కూడా కాదు. తమిళంలో అంబులిమామ, మలయాళంలో అంబిలి అమ్మావన్, మరాఠీలో చాందోబా ఇలా ప్రతిదీ దేనికదిగా ప్రసిద్ధి చెందిన పత్రికలైపోయాయి.
అయితే 1990ల నుండి ముఖ్యంగా మనోజ్ దాస్ రచనలు ఎక్కువయ్యే కొద్దీ ఈ వరస తిరగబడింది. ఆయన చేసే రచనలు ముందుగా ఒరియా, ఇంగ్లీషు భాషల్లోనూ, ఆ తర్వాత తెలుగుతో సహా ఇతర భాషల్లోనూ వస్తున్నాయి. సంపాదకులు, ప్రచురణకర్తలు, సంస్థాపకులు చక్రపాణి నాగిరెడ్డి. చందమామ సంస్థాపకుడు చక్రపాణి కాగా సంచాలకుడు నాగిరెడ్డి. చందమామ స్థాపించాలనే ఆలోచన పూర్తిగా చక్రపాణిదే. 1975లో చనిపోయే వరకు ఎనలేని సేవ చేశాడు. ప్రస్తుతం నాగిరెడ్డి కుమారుడైన విశ్వనాథరెడ్డి చందమామ వ్యవహారాలు చూస్తూ సంపాదక బాధ్యతలు కూడా నిర్వర్తిస్తున్నాడు. చందమామ సంపాదకుల వ్యాఖ్యలు. బాలసాహిత్యం పిల్లల మెదడులో కొన్ని మౌలికమైన భావనలను బలంగా నాటాలి. ధైర్య సాహసాలు, నిజాయితీ, స్నేహపాత్రత, త్యాగబుద్ధి, కార్యదీక్ష, న్యాయము మొదలైనవి జయించటం ద్వారా సంతృప్తిని కలిగించే కథలు ఎంత అవాస్తవంగా ఉన్నా పిల్లల మనస్సులకు చాలా మేలు చేస్తాయి. పిల్లల్లో దౌర్బల్యాన్ని పెంపొందించేది మంచి బాలసాహిత్యం కాదు. దేవుడి మీద భక్తిని, మతవిశ్వాసాలను ప్రచారం చెయ్యటానికే రచించిన కథలు పిల్లలకు చెప్పటం అంత మంచిది కాదు. కథలో నెగ్గవలసినది మనుష్య యత్నము, మనిషి సద్బుద్ధీను. కొడవటిగంటి కుటుంబరావు. ప్రతి ఒక్కరికి తమ సంస్కృతి సంప్రదాయాలను గురించిన ప్రాథమిక అవగాహన కలిగి ఉండడం తప్పనిసరి. ఘనమైన భారతీయ సాంస్కృతిక వారసత్వ సంపదను పదిలపరచి ఒక తరాన్నుంచి ఇంకో తరానికి అందించడమే లక్ష్యంగా చందమామ పనిచేస్తోంది. గతానికి, వర్తమానానికి మధ్య వారధిగా నిలుస్తోంది. బి. విశ్వనాథరెడ్డి విశ్వం, చందమామ ప్రస్తుతపు సంపాదకులు, 2008, వ్యవస్థాపకులలో ఒకరైన నాగిరెడ్డి కుమారుడు. చందమామకు ప్రముఖుల ప్రశంసలు. వివిధ ఎడిషన్ల గురించి మాట్లాడుతూ జవహర్లాల్ నెహ్రూ అసామాన్యమైన విషయానికి ప్రథమ భారత రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాదు అక్షరాస్యతను పెంపొందించడంలో సహాయకారి. పూర్వ ప్రధాని మొరార్జీ దేశాయ్ పిల్లలకు చక్కని ఆరోగ్యకరమైన వినోదాన్ని అందిస్తోంది. పూర్వ ప్రధాని ఇందిరాగాంధీ చందమామ ఎన్నో భాషల్లో నిరంతరాయంగా ఒక్కమారు వస్తున్నది. ఇది పిల్లల్లో ఊహలను పెంచుతుంది, కళ పట్ల అవగాహన కలిగిస్తుంది, నేర్చుకోవాలనే ఆసక్తి పెంపొందిస్తుంది, సమాజంలోనూ లోకంలోనూ కలిసి మెలసి బ్రతికే సుగుణం నేర్పుతుంది. పూర్వ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి భారతదేశపు సుసంపన్న బహువిధ సాంస్కృతిక వారసత్వము నుండి ఏర్చికూర్చిన కథలతో చందమామ లక్షలాది చిన్నారుల మనస్సులను మంత్రముగ్ధులను చేసింది. ఇన్ని భాషలలో ప్రచురించే సాహసాన్ని పెద్ద ఎత్తున అభినందించాలి. మాజీ రాష్ట్రపతి APJ Abdul Kalam junior చందమామ గురించి ఇది యువతరాన్ని చైతన్యపరుస్తుంది. అమితాబ్ బచ్చన్ నా చిన్నతనంలో నేను పశ్చిమ దేశాలకు చెందిన కామిక్స్ ప్రభావంలో ఉండేవాడిని. నా తల్లిదండ్రులు నాకు చందమామను పరిచయం చేసినప్పటి నుండి ఆ పుస్తకాన్ని వదలలేదు.
భారతదేశంలో చందమామ కథలు ప్రాచుర్యంలో లేని గృహం ఉంటుందని నేననుకోవటం లేదు. నేను చందమామను నా మనమలకు, మనమరాళ్లకు పరిచయం చేస్తాను. చందమామ 60వ వార్షికోత్సవ సందర్భంగా ప్రత్యేక సంచికను విడుదల చేస్తూ హిందూ దినపత్రిక 2008 ఏప్రిల్ 18 నుండి ఆర్కైవ్డ్ 2008 04 22 at the Wayback Machine. 60 వసంతాల చందమామ. భారతదేశ స్వాతంత్ర్యానికి సరిగ్గా ఒక నెల ముందు ప్రారంభించబడిన చందమామ 2006 జూలైకి 60 వసంతాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంపాదకుడు విశ్వనాథరెడ్డి తన తండ్రిని, చక్రపాణిని గుర్తు చేసుకున్నాడు. పత్రిక ఇంకా వారు చూపిన బాటలోనే సాగుతోందని తెలిపాడు. నేటి తరం పిల్లల కోసం పత్రిక స్వరూపాన్ని మార్చే ఆలోచనేది లేదని తెలిపాడు. ఈ మధ్యనే ప్రముఖ భారతీయ సాఫ్ట్వేర్ సంస్థ ఇన్ఫోసిస్ యొక్క సాంఘిక సేవా విభాగం ఇన్ఫోసిస్ ఫౌండేషన్ కర్ణాటకలో 6000 కన్నడ, ఇంగ్లీషు సంచికలు గ్రామీణ బాలలకు ఇవ్వడానికి చందమామతో ఒప్పందం కుదుర్చుకుంది. చందమామ రచయితలు, చిత్రకారులు దాసరి సుబ్రహ్మణ్యం ఎడమ చివర, కుటుంబరావు కుడి చివర, మరొక సహోద్యోగి మధ్య. 1952లో చందమామ పత్రిక బృందం. కొడవటిగంటి కుటుంబరావు 1952 నుంచి 1980లో చనిపోయే వరకు చందమామకు సంపాదకుడిగా విశేషమైన కృషి చేశాడు. సంపాదకుడి పేరు వెయ్యటం చందమామ సంప్రదాయం కాదప్పట్లో. పురాణ గాథల్ని, పరభాషా కథలను తేట తెలుగులో పిల్లలకు అందించడానికి ఆయన చేసిన కృషి అమోఘం. మొదట్లో బయటి రచయితలు పంపిన కథల వంటివి దాదాపుగా ఏవీ ఉండేవి కావు. రకరకాల మారుపేర్లతో కథలు, శీర్షికలన్నీ ఆయనే రాసేవాడు. మంచి కథలు ఎవరైనా పంపితే వాటిని అవసరమనిపిస్తే కొడవటిగంటి కుటుంబరావు మెరుగుపరిచి తిరగరాసేవాడట. ఇతర భాషలలో వచ్చిన కథ నచ్చితే తెలుగులో తిరగరాయబడి మళ్లీ మామూలు ప్రోసెస్ ద్వారా అన్ని భాషల్లోకి తర్జుమా అయ్యేది. 1970ల తరువాత బయటినుంచి రచనలు రావడం, వాటిని సంస్కరించి ప్రచురించడం ఎక్కువైంది. క్లుప్తంగా ఏ విధమైన యాస చోటు చేసుకోకుండా సూటిగా సాగే కుటుంబరావు శైలిని చక్రపాణి గాంధీగారి భాష అని మెచ్చుకునేవాడట. ఇంకెవరు రాసినా ఆయనకు నచ్చేది కాదు. కొడవటిగంటి కుటుంబరావు స్వయంగా పేరొందిన కథ, నవలా రచయిత కావటం వల్ల ఆయన చందమామను సర్వాంగసుందరమైన ఆకర్షణీయ పత్రికగా ప్రతి మాసం మలచేవాడు. దీనికి తోడు ఎంతో కళా దృష్టి ఉన్న చక్రపాణి పర్యవేక్షణ ఎంతగానో ఉపకరించేది. కథలలో ఎక్కడా అసంబద్ధమైన విషయాలు ఉండేవి కావు. ప్రతి కథ చాలా సూటిగా, కొద్ది పాత్రలతో మంచి విషయాలతో నిండి ఉండేది. ఇతర రచయితలు విద్వాన్ విశ్వం. మొదట్లో చందమామలో కథలతో బాటు గేయాలు, గేయ కథలు కూడా వస్తూ ఉండేవి. అప్పట్లో చందమామలో ద్విపద కావ్యం రూపంలో వచ్చిన పంచతంత్ర కథలను వ్రాసింది విద్వాన్ విశ్వం. తర్వాతి కాలంలో ఈ కథలను ఆయన చేతే చక్కటి వాడుక భాషలోకి మార్చి చందమామలో ప్రచురించారు. చందమామలో ఈ కథలకు బొమ్మలు వేసింది వడ్డాది పాపయ్య కాగా ఈ కథలను ద్విపద రూపంలోనూ వచన రూపంలోనూ టి.
టి.డి. వాళ్లు ఒకే పుస్తకంగా ప్రచురించినప్పుడు బాపు చేత బొమ్మలు వేయించారు. ఉత్పల సత్యనారాయణ ఇటీవల కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి పొందిన ఈయన చందమామలో వ్రాసిన గేయాలు సుప్రసిద్ధం. వడ్డాది పాపయ్య. వపా కేవలం చిత్రకారుడే కాదు, రచయిత కూడా. కొడవటిగంటి కుటుంబరావు మొదలుపెట్టిన దేవీభాగవతం కథలను పూర్తి చేసింది ఆయనే. విష్ణుకథ పౌరాణిక సీరియల్ కూడా ఆయన వ్రాసిందే. దాసరి సుబ్రహ్మణ్యం చందమామలో దాదాపు మొదటినుంచి ఉన్నవారిలో దాసరి సుబ్రహ్మణ్యం ఒకడు. మొదటి రంగుల సీరియల్ ఆయన ప్రత్యేకత. తోకచుక్క, మకరదేవత, ముగ్గురు మాంత్రికులు మొదలైన అద్భుతాల నవలలన్నీ ఆయనవే. ఎందుచేతనో చక్రపాణికి ఈ తరహా రచనలు నచ్చేవి కావు. పాఠకులకు మాత్రం అవి చాలా నచ్చేవి. ఒక దశలో వాటిని మాన్పించి బంకించంద్ర నవలను ప్రవేశపెట్టగానే సర్క్యులేషన్ తగ్గింది. దాంతో దాసరినకలానికి మళ్లీ పనిపడింది. చక్రపాణి అభిరుచి, పాఠకుల అభిరుచి వేరని రుజువైంది. ఏ.సి. సర్కార్ ప్రజల్లో బాగా పాతుకుపోయిన మూఢనమ్మకాలను తొలగించడానికి కొడవటిగంటి కుటుంబరావు చందమామ ద్వారా ప్రయత్నాలు చేశాడు. మహిమల పేరుతో అమాయక ప్రజలను మోసగించేవారి గుట్టుమట్లను బయటపెడుతూ ప్రత్యేకంగా ఏ.సి. సర్కార్ అనే ఇంద్రజాలికుడి చేత ఆసక్తికరమైన కథలు వ్రాయించాడు. వసుంధర ఒక్క చందమామలోనే 700కు పైగా కథలు రాసిన ఘనత వీరిది. బూర్లే నాగేశ్వరరావు ఈయన చాలా చక్కటి కథలు అనేకం రాశాడు. మాచిరాజు కామేశ్వరరావు చందమామలో దాదాపు గత 20 ఏళ్ల కాలంలో వచ్చిన దయ్యాలు, పిశాచాల కథలన్నీ ఈయన రాసినవే. మనోజ్ దాస్ ప్రస్తుతం భారతదేశంలో చిన్నపిల్లల కోసం రచనలు చేస్తున్న వారిలో అగ్రగణ్యుడు. మాతృభాష అయిన ఒరియా, ఇంగ్లీషు భాషల్లో విరివిగా వ్రాయడమే గాక చందమామ కోసం వివిధ దేశాల జానపద, పురాణ గాథలను అనువదించాడు. చందమామలో జానపద సీరియల్ రచయిత పేరు వేయడం ఒకేసారి జరిగింది. 1990లలో వచ్చిన బంగారు లోయ సీరియల్ రచయితగా మనోజ్ దాస్ పేరు వేశారు. వీరు కాక ఎందరో ఇతర రచయితలు, పేరు పేరున ఉదహరించాలంటే చాలా పెద్ద జాబితా అవుతుంది. వారి వంతు కృషి చేసి చందమామను చక్కటి పత్రికగా తీర్చిదిద్దారు. చిత్రకారులు వడ్డాది పాపయ్య. వడ్డాది పాపయ్య వేసిన చిత్రముతో చందమామ తెలుగు సంచిక. చందమామకు ప్రత్యేకత రావడానికి బొమ్మలు చాలా దోహదం చేశాయి. చక్రపాణి అంతవరకు ఏ పత్రికలోనూ లేని విధంగా చందమామలో ప్రతి పేజీలోనూ ఒక బొమ్మ వచ్చేటట్లు, కథ సరిగ్గా గీత గీసినట్లు బొమ్మ దగ్గరే ముగిసేటట్లు శ్రద్ధ తీసుకున్నాడు. తర్వాత ప్రారంభమైన పిల్లల పత్రికలన్నీ ఇదే పద్ధతిని అనుసరిస్తున్నాయి. కాగా 60 ఏళ్ల తర్వాత చందమామే ఇప్పుడు ఆ పద్ధతిని తోసిరాజంటోంది. చందమామలో బొమ్మలు వేసిన కొందరు ప్రముఖ చిత్రకారులు. వడ్డాది పాపయ్య ఒక్క ఇంగ్లీషు తప్ప మిగిలిన భాషలన్నిట్లోనూ ముఖచిత్రాలు వడ్డాది పాపయ్య గీసినవే. ఎం.టి.వి. ఆచార్య 1952 ప్రాంతాల్లో ఎం.టి.వి. ఆచార్య చందమామ లో ఆర్టిస్టుగా చేరాడు. మహాభారతం అట్టచివరి బొమ్మకు, అట్టమీది బొమ్మకు ఆయన అద్భుతమైన బొమ్మలు గీశాడు. ఆయనకు మనుషుల ఎనాటమీ క్షుణ్ణంగా తెలుసు. సుమారు 20 ఏళ్లపాటు కొనసాగిన మహాభారతం సీరియల్కు ఆయన వివిధ పాత్రల ముఖాలు ఏమాత్రమూ మార్పు లేకుండా చిత్రీకరించాడు.
అందరూ బుర్రమీసాల మహావీరులే అయినా ధర్మరాజు, భీముడు, అర్జునుడు, దుర్యోధనుడు ఇలా ప్రతి ఒక్కరినీ బొమ్మ చూడగానే పోల్చడం వీలయ్యేది. భీష్ముడికి తెల్లగడ్డము, బట్టతల ఆయనే మొదటగా గీశాడు. భీష్మ సినిమాలో ఎన్.టి. రామారావు ఆహార్యమంతా చందమామ లో ఆయన వేసిన బొమ్మల నుంచి తీసుకున్నదే. ఆ తరువాత ఆయన వ్యక్తిగత కారణాల వల్ల బెంగుళూరుకు వెళ్ళిపోయాడు. చిత్ర టి.వి. రాఘవన్. మొదట్లో చందమామ కు చిత్ర ప్రధాన ఆర్టిస్టుగా ఉండేవాడు. ప్రారంభ సంచిక ముఖచిత్రం ఆయనదే. చిత్ర చిత్రకళ నేర్చుకోలేదు, స్వంతంగా ప్రాక్టీసు చేశాడు. ఆయన మంచి ఫోటోగ్రాఫరట. ఒక సందర్భంలో బాపు చిత్ర బొమ్మలు తనకిష్టమని, గాలిలో ఎగిరే ఉత్తరీయం ఆయన గీసే పద్ధతి తనకు బాగా నచ్చుతుందని అన్నాడు. అమెరికన్ కామిక్స్ చందమామ ఆఫీసులో చాలా ఉండేవి. వివిధ దేశాలవారి డ్రస్సులను, వెనకాల బిల్డింగుల వివరాలను చిత్ర వాటినుంచి తీసుకునేవాడు. ఈ కారణంగా విదేశీ కథలన్నీ సామాన్యంగా ఆయనకే ఇచ్చేవారు. దాసరివారి సీరియల్కు చిత్ర బొమ్మలు ప్రత్యేక ఆకర్షణగా ఉండేవి. అప్పుడప్పుడు ఆయన బొమ్మల కోసమేనేమో అన్నట్టుగా సుబ్రహ్మణ్యం, మూడు కళ్ళు, నాలుగు తలలు ఉన్న వికృతాకారుడు మొదలైన పాత్రలను కథలో ప్రవేశపెట్టేవాడు. మొసలి దుస్తులవాళ్లు, భల్లూకరాయుళ్లు చిత్ర బొమ్మల వల్ల ఆకర్షణీయంగా కనబడేవారు. శంకర్ బేతాళుడు ఆవహించిన శవాన్ని భుజాన వేసుకుని, ఒక చేత్తో కత్తి దూసి చురుకైన కళ్లతో చుట్టూ చూస్తూ ముందుకు అడుగేస్తున్న విక్రమార్కుడి బొమ్మను చూడగానే ఎవరైనా ఇట్టే చెప్పేస్తారు అది చందమామలోని బేతాళ కథకు శంకర్ వేసిన బొమ్మ అని. తమిళనాడుకు చెందిన ఆయన ఆర్ట్ పాఠశాలలో చిత్రకళ నేర్చుకుని వచ్చినవాడు. టూరిస్టు వింతల వంటి ఒక పేజీ విషయాలకు ఫోటోను చూసి చిత్రీకరించడం ఆయన ప్రత్యేకత. మొత్తం మీద వీరిద్దరూ వివరాలతో కథలకు బొమ్మలు వేసే పద్ధతిని ప్రవేశపెట్టారు. అప్పుడప్పుడు యువ దీపావళి సంచికల్లో కూడా కథలకు వేరు చిత్రాలు గీసేవారు. బాపు కొన్ని సంచికలకు బాపు కూడా బొమ్మలు వేశాడు. చందమామ ఫార్మాట్లో గీసిన ఆయన తన శైలిని మార్చుకోలేదు. ఉత్పల సత్యనారాయణాచార్య గేయ కథలకు ఆయన మంచి బొమ్మలు గీశాడు. జయ, వీర, రాజీ లాంటి మరికొందరు చిత్రకారులు చందమామలో ఎక్కువగా బొమ్మలు వేసేవారు. ముద్రణ. చందమామ అందంగా రూపొందడానికి గల మరో కారణం నాణ్యమైన ముద్రణ. నాగిరెడ్డి తన తమ్ముడైన బి.ఎన్. కొండారెడ్డి, ఈయన మల్లీశ్వరి లాంటి కొన్ని సినిమాలకు కెమెరామాన్గా పనిచేశాడు, పేరుతో నడుపుతున్న బి.ఎన్.కే. ప్రెస్సులోనే మొదటినుంచి చందమామ ముద్రణ జరుగుతోంది. నాగిరెడ్డి అతి ప్రతిభావంతంగా నడిపిన బి.ఎన్.కే. ప్రెస్ చందమామ ను అందంగా ముద్రిస్తూ ఉండేది. ఎన్నో కొత్త రకం అచ్చు యంత్రాలను మనదేశంలో మొట్టమొదటగా నాగిరెడ్డి కొని వాడడం మొదలుపెట్టాడు. ఈ విధంగా చక్రపాణి సాఫ్ట్వేర్ కు నాగిరెడ్డి హార్డ్వేర్ తోడై చందమామ ను విజయవంతంగా తీర్చిదిద్దింది. అసలు చక్రపాణికి నాగిరెడ్డి పరిచయమైంది ఈ ప్రెస్సులోనే. శరత్ వ్రాసిన బెంగాలీ నవలలకు తాను చేసిన తెలుగు అనువాదాలను ప్రచురించే పని మీద చక్రపాణి అక్కడికి వచ్చాడు.
తర్వాత నాగిరెడ్డి, చక్రపాణి పేర్లు స్నేహానికి పర్యాయపదంగా నిలిచిపోవడం చరిత్ర. చందమామ మూసివేత, పునఃప్రారంభం. 1998 అక్టోబరు నెలలో అనివార్య పరిస్థితుల్లో ప్రచురణ ఆగిపోయిన చందమామ 1999 డిసెంబరు నెలలో తిరిగి మొదలైంది. Morgan Stanley managing director Vinod Sethi, Karvy కన్సల్టెంట్స్కు చెందిన Sudhir Rao, financial consultant S. Neelakantan, ప్రముఖ చిత్రకారుడు ఉత్తమ్ కుమార్, మార్కెటింగ్ నిపుణుడు మధుసూదన్లు చందమామ పునఃస్థాపనకు మూల కారకులు. చందమామ ప్రత్యేకతలుగా గుర్తింపు పొందిన కథన శైలి, సాంకేతిక నైపుణ్యాలను రంగరించి పంచతంత్రం, జాతక కథలు లాంటివాటిని బొమ్మల కథలుగా రూపొందించి ఇతర పత్రికలకు అందజేయడానికి సిండికేషన్ ద్వారా ముందుకు వచ్చింది చందమామ. తెలుగు, ఇతర భాషల్లో అనేక పత్రికలు ఈ అవకాశాన్ని వినియోగించుకున్నాయి. అప్పటి వరకు పూర్తిగా బి. నాగిరెడ్డి కుటుంబ సభ్యులకే పరిమితమై ఉన్న చందమామ ప్రచురణ, నిర్వహణ హక్కులు కొత్తగా స్థాపించబడిన చందమామ ఇండియా లిమిటెడ్కు బదిలీ చేయబడ్డాయి. అందులో బి. నాగిరెడ్డి కుమారుడైన బి. విశ్వనాథరెడ్డి, ఆయన కుటుంబ సభ్యులకు 40% వాటా, వినోద్ సేథి, సుధీర్ రావు, ఇతరులకు 60% వాటా ఇవ్వబడ్డాయి. బి. విశ్వనాథరెడ్డి విశ్వం చందమామ సంపాదకుడుగాను, ప్రచురణకర్తగాను, చందమామ ఇండియా లిమిటెడ్ మేనేజింగ్ డైరెక్టర్ గాను కొన్నేళ్లు కొనసాగాడు. చివరికి 2009 నాటికి చందమామ యాజమాన్యం ముంబైకి చెందిన జియోదెసిక్ అనబడే సాఫ్ట్వేర్ సంస్థ చేతుల్లోకి వెళ్లిపోయింది. ప్రస్తుతం అన్ని భారతీయ భాషల్లోనూ చందమామ సంపాదకుడు, ప్రచురణకర్త ఎల్. సుబ్రహ్మణ్యన్.